హలో అండి. అసలు చూసారా ఎలా అయిపోయిందో గుమ్మడికాయ పాదు మొత్తం ఇష్టం వచ్చినట్టు అయిపోయింది, మొత్తం పాకిపోయింది అనమాట. అదే లాస్ట్ నేను వీడియో పెట్టాను చూసారు కదా, అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేసామని చెప్పి. ఆ హడావిడిలో ఉండిపోవడం వల్ల ఇంకా మేము పట్టించుకోవడం మానేసాము. ఇంకా అక్కడే ఉండిపోయాం కదా హాస్పిటల్ దగ్గర. మొత్తం ఎలా అయిపోయిందంటే మొత్తం అన్ని గుమ్మడికాయలు కాసేసినాయి, అలాగే మొత్తం చెత్త చెత్త అయిపోయినాయి అనమాట. గడ్డి మొలిసిపోయింది, వేస్టేజ్ అంతా వచ్చేసింది. ఇంకా కానీ ఇంకా తర్వాత చూద్దాంలే, అమ్మకి బాగాలేదు కదా, ఎవరినైనా పిలిపించి అది కొంచెం క్లీన్ చేయించాలి. ఇంక మేము వదిలేసాం అనమాట, అమ్మకి బాగాలేదు కదా, కొన్ని రోజులు రెస్ట్ తీసుకున్న తర్వాత అప్పుడు చేద్దాం అన్నట్టు. ఇక్కడే మళ్ళీ గుమ్మడి పాదే కాకుండా వంకాయ చెట్లు, అలాగే మిరపకాయ చెట్లు అన్నీ ఉన్నాయి. ఎన్ని చెట్లు వేసినా కూడా అసలు గుమ్మడికాయ పాదు అయితే వాటికి ప్లేస్ ఇవ్వకుండా చేసేసింది, మొత్తం ఆక్రమించేసింది. ఎక్కడ చూసినా గుమ్మడికాయలే. మేము ఆ గుమ్మడికాయలన్నీ ఏం చేసుకోవాలో తెలీదు. ఇప్పుడు అన్నీ తీసి అమ్మ అందరికి పంచిపెట్టాలన్నమాట. అందుకనే ఇంక కోసి కొన్ని అయితే అలాగే కొంతమందికి ఇద్దాము ఎవరికైనా అన్నట్టు మేము అలా ఉంచాము. ఎక్కడ పడితే అక్కడ గుమ్మడికాయలు కాసేసినాయి. కొన్ని అయితే పాడైపోయినాయి, చూసారు కదా, మొత్తం పాడైపోయినాయి. మేము లేకపోవడం వల్ల ఇంకా అంత పట్టించుకోలేదు. ఇప్పుడైతే ఈ మొక్కలు ఈ పాదులన్నీ వేయడం వల్ల ఇంత ఆక్రమించేసుకున్న స్థలము. మా చిన్నప్పుడు అసలు ఏమి ఉండేవి కాదనమాట. మేము మొత్తం నేను పిల్లలందరినీ తీసుకొచ్చేసి దాన్ని చిన్నప్పుడు అందరినీ పిల్లల్ని తీసుకొచ్చేసి ఆడుకునే వాళ్ళం అనమాట. మా తాతయ్యకి చెప్పి మా తాతయ్య చేత ఇల్లు కట్టించుకునేదాన్ని నేను ఇక్కడ కొబ్బరిఆకులు అవి రప్పించుకుని. ఈ ప్లేస్ అంతా నాదే. ఇంకా చాలా అల్లరే చేసేదాన్ని, పిల్లలందరినీ తీసుకొచ్చేసి మా ఊర్లో పిల్లలందరూ మా ఇంట్లోనే ఉండేవారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అన్ని మొక్కలు వేసాం వేసింది అమ్మ అయితే. వంకాయ చెట్లు, పచ్చిమిరపకాయ చెట్లు, అలాగే చాలా వేసింది. కనకాంబరాల మొక్కలు కూడా అన్ని మొక్కలు అన్నీ ఉన్నాయి. ఇదిగోండి కనకాంబరాల మొక్కలు అయితే పువ్వులు అయితే కోస్తుంది పొద్దుట మా అమ్మ, ఎందుకంటే పెట్టుకుంటాను కదా అన్నట్టు కోస్తుంది. మళ్ళీ కాసినప్పుడు ఇంకొక వ్లాగ్ తీస్తానులే, షార్ట్ వీడియో కింద పెడతాను. ఇప్పుడే కదని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, ఇంకా మీరు సపోర్ట్ చేస్తే ఇంక ప్రతి వీడియో పెడుతూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మొత్తం కలర్ అన్నీ చేంజ్ అయిపోయినాయి, పచ్చిమిరపకాయలు కాస్త ఎండుమిరపకాయలు అయిపోయినాయి. చాలా మొక్కలు అయితే వేసింది. మొత్తం ఈ ప్లేస్ అంతా మొక్కలే. కాకపోతే అంత శ్రద్ధ చేయడానికి లేము కదా, ఈ బిజీలో ఉండిపోవడం వల్ల అసలు పట్టించుకోలేదు. ఇవి వచ్చేసి చక్కెరకేళి అరటిపళ్ళు అనమాట. చాలా ఇష్టం నాకు చక్కెరకేళి అరటిపళ్ళు. ఇవి అరటికాయలు అంటే కూర వండుకుంటారు కదా అవి చాలా బాగా వచ్చినాయి. ఈ మొక్కలన్నీ కూడా శ్రద్ధ చేయలేదు. ఇప్పుడు ఆ పిచ్చి మొక్కలన్నీ ఇప్పుడు వేరే వాళ్ళని పిలిపించి తీపిస్తాను అంటుంది. ఎందుకంటే ఈ ఏరియాలో అలా పిచ్చి మొక్కలు వచ్చేసినాయి అనుకో పాములు అవి వచ్చేస్తాయి కదండి. అందుకని ఆ పాములు అవి వస్తే మనకే డేంజర్ కదా. అందుకని కనకాంబరాల మొక్కలు అయితే మాత్రం చాలా బాగా వచ్చినాయి, అసలు చాలా బాగా వచ్చినాయి. ఈసారి లాగ్ పెడతానండి మీకు. Thank you. Please subscribe to my channel.